Hello friends, welcome back to channel. Friends, T G EAPCET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ముఖ్యంగా ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళకి చూసుకున్నట్టయితే ఇప్పుడైతే మనకి ర్యాంక్ అయితే వచ్చేసినాయి. సో మనందరికీ తెలిసిందనమాట ర్యాంక్స్ ఎంత వచ్చినాయి ఏంటి అని చెప్పేసి. ప్రతి ఒక్కరికి అయితే ఒకటి ఏంటి అంటే ఏ కాలేజ్లో మా ర్యాంక్కి సీట్ వస్తుంది ఏంటి అని చెప్పేసి చాలామంది చూస్తున్నారు. సో ఈ తరుణంలో వచ్చేసి నేనైతే ఏం చెప్తున్నానంటే టాప్ ట్వంటీ ఇంజనీరింగ్ కాలేజెస్ యొక్క లిస్ట్ అయితే ఇక్కడ మేము నేనైతే ప్లే చేశాను. టాపర్స్ చదువుకున్నటువంటి కాలేజెస్ ఏవి, సో ప్లేస్మెంట్స్ పరంగా ఈ యొక్క కాలేజెస్ నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాయి. సో మనం చదువుకునేది దేని దేని కొరకైనా కానీ లాస్ట్కి అయితే మనకు ప్లేస్మెంట్స్ వస్తే అదొక అర్థం ఉంటుందండి, అర్థం ఉంటుంది కాబట్టి. సో ఈ ఈ యొక్క వీడియోలో పర్టికులర్గా మనమైతే హైదరాబాద్ రీజన్లో మొత్తం ఉన్నటువంటి ట్వంటీ టాప్ ట్వంటీ కాలేజెస్ ఏవి, టాపర్స్ చదువుకునేటువంటి కాలేజెస్ ఏవి, సో ఇవి వన్ బై వన్ అయితే చూద్దాం అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి మనం చూసుకున్నట్టయితే కనుక జేఎన్టీయూహెచ్ కూకట్పల్లి అనమాట. సో ఇది టాప్ వన్ ప్లేస్లో నిలిచినటువంటి కాలేజ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అన్ని ఫెసిలిటీస్తో పాటు ప్లేస్మెంట్స్ పరంగా కూడా సో ఇది నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుందన్నమాట. ఈ యొక్క కాలేజ్ వచ్చేసి టాప్ వన్ ప్లేస్లో నిలిచిందనమాట. ఫ్రెండ్స్, టాప్ టూ అంటే ఓల్డెస్ట్ కాలేజ్ అయినటువంటి మనకి ఉస్మానియా యూనివర్సిటీ. దీనికి చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకి ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. ఇందులో కనుక మనం చూసుకున్నట్టయితే ఇది నైన్టీన్ ట్వంటీ నైన్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఇది one of the oldest college and toppers చదువుకున్నటువంటి నెంబర్ వన్ కాలేజ్ అనమాట. సో మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ పరంగా కావచ్చు, ప్రతి పర్టికులర్ పరంగా చూసుకున్నట్టయితే మనకి ఇందులో అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది వచ్చేసి టాప్ టూ ప్లేస్లో నిలిచిందనమాట. టాప్ త్రీ ప్లేస్లో నిలిచినటువంటి కాలేజ్ ఏంటి అంటే సిబిఐటి అనమాట. సిబిఐటి అంటే అందరికీ తెలుసు కదా, ఇది కూడా old college, Chaitanya Bharathi institute of technology అనమాట. సో దీనికి కూడా చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి కాలేజ్ అనమాట. ప్లేస్మెంట్స్ పరంగా కావచ్చు అండ్ అనేక రంగాల కంపెనీస్ కూడా ది ఇక్కడ నుంచి హైర్ చేసుకుంటారనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సిబిఐటి రిక్రూట్స్ అని చెప్పేసి ఇక్కడ స్క్రోల్ అయితే అవుతుందన్నమాట. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి టాప్ థర్డ్ ప్లేస్లో నిలిచింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి టాప్ ఫోర్త్ కాలేజ్ ఏది ఏది అంటే మనకి చూసుకున్నట్టయితే విఎన్ఆర్ విజేఐటి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే సో ఇక్కడ కనుక ఇక్కడ కనుక ఇది కూడా మనకి ఫోర్త్ ప్లేస్లో నిలిచిందనమాట. మనకి బాచుపల్లి రీజియన్లో ఉంటుంది. సో ఇందులో కూడా ప్లేస్మెంట్ పరంగా కావచ్చు, అనేక విధాలుగా కూడా ఇందులో అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు ఈ విధంగా ఉంటుందన్నమాట దీని యొక్క స్పెషలైజేషన్స్. అండ్ ఇది వచ్చేసి మనకి టాప్ ఫోర్త్ ప్లేస్లో నిలిచింది ఫ్రెండ్స్. టాప్ ఫైవ్లో నిలిచినటువంటి కాలేజ్ ఏంటి అంటే వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. సో ఇది affiliated to Osmania university friends. So మనకి జేఎన్టీయూ కాదు. ఇందులో కూడా బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకైతే టాప్ ఫైవ్ ప్లేస్లో నిలిచింది అనమాట, టాప్ ఫిఫ్త్ ప్లేస్లో.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి టాప్ సిక్స్త్ కాలేజ్, టాప్ సిక్స్లో ఉన్నటువంటి కాలేజ్ ఏంటంటే Gokaraju Rangaraju institute of engineering అనమాట. ఇక్కడ మీరు ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే బీటెక్లో E C E, triple E, C S C, I T, mechanical ఇవైతే ఉన్నాయన్నమాట, అఫిలియేటెడ్ టు జేఎన్టీయూ. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పరంగా చూసుకున్నట్టయితే కనుక one nought one to one fifty rank band అయితే ఉందన్నమాట ఈ యొక్క పర్టికులర్ జి జిఆర్ఆర్ఆర్కి. సో ఇది ఇందులో కూడా మనం చూసుకున్నట్టయితే మనకి three thousand four thousand rank వచ్చినా కానీ ఇందులో అయితే సీట్ అయితే వస్తుంది. అంటే అంతా వస్తే కానీ సీట్ అయితే రాదనమాట. ఓకేనా? టాప్ సెవెంత్ ప్లేస్లో చూసుకున్నట్టయితే మనకి కనుక జిఎన్ఐటిఎస్ ఇది వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే ఇందులో అయితే చాలా గుడ్ ప్లేస్మెంట్స్ అవుతున్నాయి అనమాట. ఫిఫ్టీ ల్యాక్స్ ఎబోవ్ అవుతుంది. సో ఇక్కడ ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఇది ఉమెన్స్కి మాత్రమే అన్నమాట. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ మీరైతే. సో ఉమెన్స్ గురికే ఉంటుంది ఇది, one of the top college and leading college. ఇందులో గుడ్ ప్లేస్మెంట్స్ అంటే ఫిఫ్టీ ల్యాక్స్తో కూడా ప్లేస్మెంట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అండ్ ఈ యొక్క కాలేజ్ని చాలామంది నారాయణమ్మ కాలేజ్ అని కూడా అంటారు, చాలామంది మీకు తెలిసి ఉంటుంది. సో తెలియకపోతే తెలుసుకోండి. అండ్ ఇక్కడ కూడా స్పెషలైజేషన్స్ ఇలాగే ఉన్నాయి. ఫిఫ్టీ ల్యాక్స్ ఎబో ప్యాకేజెస్తో వీళ్ళకైతే ప్లేస్మెంట్స్ అయితే రావడం జరిగింది ఇందులో చదువుకున్న వాళ్ళకి. సో ఇది వచ్చేసి మనకి టాప్ సెవెంత్ ప్లేస్లో నిలుస్తుంది. అండ్ టాప్ ఎయిత్ ప్లేస్లో చూసుకున్నట్టయితే మనకి కేఎంఐటి అనమాట. సో మనకి Keshav memorial institute of technology అని చెప్పేసి మనం అయితే అనుకోవచ్చు. ఇది ఆటోనమస్ ఇన్స్టిట్యూషన్ అనమాట. ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్టయితే ఇందులో కూడా సిఎస్సి ఏఎంఎల్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. జాబ్ గ్యారంటీ అని చెప్పేసి మనం అయితే అనొచ్చు. ఇక్కడ ఈ యొక్క కాలేజ్ వచ్చేసి మనకి నారాయణగూడలో ఉందన్నమాట. ఇక్కడ కాకపోతే రెండు బ్రాంచెస్ ఉంటాయి, సిఎస్సి అండ్ ఏఎంఎల్. సో మీరైతే అది గమనించండి. అండ్ ఇందులో కనుక చదువుకుంటే జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయని చెప్పేసి అందరైతే అనడం అయితే జరుగుతుందన్నమాట. టాక్ అయితే ఉంది బయట. అండ్ టాప్ నైన్త్ ప్లేస్లో చూసుకున్నట్టయితే మనకి సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. సో ఇది ఇందులో అయితే చాలా మంచి కం మంచి కంపెనీస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. కంపెనీ ప్లేస్మెంట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి టాప్ నైన్త్ ప్లేస్లో నిలిచినప్పటికీ సో మంచిగా పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో చదువుకున్న వాళ్ళకి చాలా మందికి అయితే ప్లేస్మెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే చాలా మంచిగా అయితే రావడం అయితే జరిగింది. సో ఇదైతే మనకి నైన్త్ ప్లేస్లో నిలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టాప్ టెన్త్ టెన్త్ ప్లేస్లో నిలుస్తున్నటువంటి కాలేజ్ ఏంటి అంటే బీవీఆర్ఐటి నర్సాపూర్. అంటే హైదరాబాద్ రీజన్కి ఫార్టీ కిలోమీటర్స్ దూరాన ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే three thousand four thousand five thousand six thousand rank వచ్చినా కానీ ఇందులో మీకు సీట్ అయితే వస్తుంది. సో ఇది ప్లేస్మెంట్స్ పరంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కాలేజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లేస్ ప్లేస్మెంట్స్ అని చెప్పేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ ట్వంటీ ప్లేస్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇక్కడ ప్లేస్మెంట్ పార్ట్నర్స్ మీరు చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ A M D and Deloitte and Microsoft, PayPal, it చాలా చాలా ప్లేస్మెంట్ కంపెనీస్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి మనకి ఇంజనీరింగ్ స్ట్రీమ్లో ఉన్నటువంటి కాలేజ్ ఫస్ట్ చూసుకోవాలి అంటే అవే చూసుకోవాలన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి టాప్ లెవెన్త్ ప్లేస్లో ఉన్నటువంటి బీవీఆర్ఐటి ఉమెన్స్ కాలేజ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఉమెన్స్ కాలేజ్, మీకు తెలిసే ఉంటుంది నాకు తెలిసి అయితే. సో ఉమెన్స్ కొరకు బీవీఆర్ఐటి ఉంది అని చెప్పేసి చాలామంది వింటారనమాట. ఇది వచ్చేసి లెవెన్త్ ప్లేస్లో నిలుస్తుంది. ఒకసారి అయితే మీరు చూసుకొని సెకండ్ ఉమెన్స్ కాలేజ్. ఫస్ట్ వచ్చేసి ఇందాక మనం చూసుకున్నట్టయితే మనకి నారాయణమ్మ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని చెప్పేసి అన్నాం కదా, ఉమెన్స్ కాలేజ్, అది ఫస్ట్ ప్లేస్లో నిలుస్తుంది. ఇది సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి కాలేజ్ అనమాట. ఉమెన్స్ ఎవరైతే చదువుకోవాలి, మేము పర్టికులర్గా కో ఎడ్యుకేషన్ లాంటిది ఏమొద్దు, మేము కన్సిస్టెన్సీగా స్టడీ వైపే వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటే, జాబ్స్ కొరకే వెళ్ళాలి అనేసి అనుకుంటే డెఫినెట్గా ఇది one of the best best choice అనమాట. అండ్ నెక్స్ట్ టాప్ ట్వెల్త్ ప్లేస్లో నిలుస్తున్నటువంటి కాలేజ్ ఏంటి అంటే Mahatma Gandhi Institute of Technology friends. So M G I T అని చెప్పేసి అని అంటారు. సో దీనికి ఇది ఈ దీని యొక్క మేనేజ్మెంట్ వచ్చేసి సిబిఐటి వాళ్ళదే మన వాళ్ళదే అనమాట. హాస్టల్ వచ్చేసి సేమ్ సిబిఐటి వాళ్ళకి ఎంజీఐటి వాళ్ళకి సేమ్ ఉంటుంది, ఓకేనా. ఇందులో కూడా గుడ్ ప్లేస్మెంట్స్ అవుతున్నాయి అనమాట. ఇంకా మీకు ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు డిఫరెన్స్ తెలిసి తెలిసి ఉండాలి. ఏంటి అంటే ఎంజీఐటి ఒకటి కాదు, సిబిఐటి ఒకటి కాదు, మేనేజ్మెంట్ మొత్తం ఒకటే, బట్ కాలేజ్ నేమ్ అనేది డిఫరెన్స్ అనమాట. అండ్ స్టడీ కూడా డిఫరెంటే ఉంటుంది, ఇన్స్టిట్యూట్ అనేది వేరే కాబట్టి అలా ఉంటుంది. హాస్టల్ అయితే సేమ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో కూడా గుడ్ ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి టాప్ ట్వెల్త్ ప్లేస్లో నిలుస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి చూసుకున్నట్టయితే మనకి గీతాంజలి థర్టీన్త్ ప్లేస్లో ఉన్నటువంటి కాలేజ్ ఏంటంటే గీతాంజలి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. ఇందులో అయితే చాలా మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఇదైతే మనకి టాప్ థర్టీన్త్ ప్లేస్లో నిలుస్తుంది. ఇది టాప్ థర్టీన్త్ ప్లేస్లో ఉన్నటువంటి నెంబర్ వన్ కాలేజ్ అనమాట, Gitanjali college of engineering. Next ఉన్నటువంటి కాలేజ్ ఏంటంటే మనకి వర్ధమాన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. ఇది వచ్చేసి మనకి టాప్ ఫోర్టీన్త్ ప్లేస్లో నిలుస్తుంది. ఇందులో చాలా మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో అమెజాన్ మనకి హెచ్సిఎల్ లాంటి కంపెనీస్ అయితే హైర్ చేసుకుంటాయి. ప్లేస్మెంట్స్ హై ప్యాకేజెస్ వాళ్ళైతే మనకి మన తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి టాప్ ఫోర్టీన్త్ ప్లేస్లో నిలుస్తున్నటువంటి నెంబర్ వన్ కాలేజ్. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్త్ ప్లేస్లో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కాలేజ్ ఏంటి అంటే మనకి శ్రీనిధి శ్రీనిధి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ పరంగా చూసుకున్నట్లయితే two two nought one to three three hundred band అయితే పెట్టుకుని ఉందన్నమాట. ఇందులో మనకి టీసీఎస్ అండ్ అమెజాన్ కంపెనీస్తో ప్లేస్మెంట్స్ అయితే దొరుకుతాయి అనమాట. చాలా మంచి కాలేజ్ అండ్ ఇది వచ్చేసి టాప్ ఫిఫ్టీన్త్ ప్లేస్లో నిలుస్తుంది. అండ్ టాప్ సిక్స్టీన్త్ ప్లేస్లో ఉన్నటువంటి కాలేజ్ ఏంటి అంటే ఎంవీఎస్ఆర్ అనమాట. ఇది అఫిలియేటెడ్ టు ఓయూ ఫ్రెండ్స్, మీకు తెలిసి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి యూజీసీ అటానమస్ కాలేజ్ అనమాట ఇది, ఓకేనా. అండ్ ఇందులో చూసుకున్నట్టయితే ఇది ఒక మంచి కాలేజ్. అండ్ ఇందులో మనకి సీట్ కావాలంటే three thousand, four thousand, five thousand rank వస్తే కానీ ఇందులో సీట్ అయితే రాదనమాట. సో ఇందులో కూడా మంచి ప్లేస్మెంట్స్ ఉన్నటువంటి టాప్ కాలేజ్ ఇది. And next top most college ఏంటి అంటే అనురాగ్ యూనివర్సిటీ ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి టాప్ సెవెంటీన్త్ ప్లేస్లో నిలుస్తుంది అనమాట, ఓకేనా. ఇందులో అయితే గుడ్ ప్లేస్మెంట్స్తో కూడినటువంటి ఛాన్సెస్ అయితే మనకి ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి టాప్ సెవెంటీన్త్ ప్లేస్లో నిలుస్తుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి టాప్ ఎయిటీన్త్ ప్లేస్లో ఉన్నటువంటి కాలేజ్ ఏంటి అంటే జేఎన్టీయూ సుల్తాన్పూర్ అనమాట. సుల్తాన్పూర్లో ఉన్నటువంటి, అంటే మనకి సుల్తాన్పూర్ వచ్చేసి సంగారెడ్డి డిస్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది, హైదరాబాద్కి అవుట్స్కట్స్ రీజియన్లో. సో ఇది వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే ఇది టాప్ ఎయిటీన్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఇది దీన్ని కూడా ఇది వచ్చి మనకి టూ థౌసండ్ ట్వెల్వ్లో ఎస్టాబ్లిష్ అయితే చేశారు. సో పర్లేదు, బాగానే ఉంటుంది ఇందులో కూడా. అండ్ నెక్స్ట్ వన్ కాలేజ్ వచ్చేసి టాప్ నైన్టీన్త్ కాలేజ్ నైన్టీన్త్ ప్లేస్లో ఉన్నటువంటి కాలేజ్ ఏంటి అంటే ఐఏఆర్ఏ అనమాట. ఇది వచ్చేసి మనకి దుండిగల్ రీజియన్లో ఉంటుంది. ఇది వచ్చేసి top most college. N I R F ranking పరంగా కావచ్చు, ప్లేస్మెంట్స్ పరంగా కావచ్చు, క్యాంపస్ పరంగా కావచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది అనమాట. సో మీరైతే మీ ఇదైతే ఒక గుడ్ ఛాన్స్ అని చెప్పేసి అనుకోవచ్చు మనం. దీనికి వచ్చేసి మనం చూసుకున్నట్లయితే టాప్ నైన్టీన్త్ ప్లేస్లో ఉన్నటువంటి కాలేజ్ ఇదనమాట. అండ్ టాప్ ట్వంటీయత్ ప్లేస్లో ఉన్నటువంటి కాలేజ్ ఏంటి అంటే ఏసీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. ఇందులో మనకి చాలా మంది గేట్ కోచింగ్ ఇస్తారు అని చెప్పేసి అంటారు చూడండి, ఆ కాలేజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి అటానమస్ అండ్ ఇది ప్లేస్మెంట్స్ పరంగా కూడా కూడా చాలా బాగున్నటువంటి ఉన్నటువంటి కాలేజ్. ఫ్రెండ్స్, ఇవన్నమాట మనకి top twenty engineering colleges in Hyderabad. So మీకు తెలిసి ఉంటే ఓకే, తెలియలేదంటే ఈ వీడియోతో తెలుసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇవి అకార్డింగ్ టు ప్లేస్మెంట్స్ పరంగా కావచ్చు అండ్ టాపర్ చదువుకునేటువంటి ఛాన్సెస్ పరంగా కావచ్చు, ఇవి ఇవి టాప్ కాలేజ్ అనమాట. ఆర్డర్ ప్రకారమే చెప్పాను నేను, వన్ టూ త్రీ అని చెప్పేసి టాప్ ట్వంటీ కాలేజ్ వరకు వచ్చామన్నమాట మనం. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.